ఆఫీస్ కుమల లడ్డు 50 కి అప్పుడు నేను అంటే పం చేశా చూసారా చూసారు యాగి లడ్డు గాదు సరేండి ఈ సమయలో సంసార అంటే సంసారంలో 4500 రండి దేవుడి ఆశీర్వచించి 49 సంసార పడు పెట్టి నా సంధర్పాం పెట్టి ఆయన ఏ కనాలి तो हाँ तो तो। तो तो ना रोम, इसलिए मैं से, हाँ ना रोम, नारायण, इधर, नारायण के अंदर, उधर में कैसे हैं? नारायण से है ना, मोटिगर, मैं, हमारे तो रामनर में स्वेटर देखो जो, रेंडर एंड मार्टिन आपका नगर से आपका लेक्चर जाता, नाबुक, एससी एसटी, बीसी, फ्रंट ट्रेडल मीडिया, पर बुआ ఎందుకు జరిగింది ఆ ఎన్నికల్లో చాలామంది అధ్యక్షులు గౌరవ్యక్షులు అందరూ ఆమోదం జరిగింది అయితే ఇది మొదటిసారిగా మన ప్రధాన కార్యదర్శికి జన్మదినోత్సవాన్ని మన కార్యాలయంలో గౌరవ అధ్యక్షులు రాద చాలా సంతోషకరం ఇలాంటి జన్మదిన ఎవరికైనా మన సంఘంలో జరిగితే ఇదే ఆఫీసులో చాలామంది వేరే వేరే సంఘ ఉన్నారు తన ఆధ్వర్యంలో తన సంవత్సరం చాలా మందికి జరగం జరిగింది అయితే అది ఈరోజు ఒక జాతి జాతిపరకుగా అంబేద్కర్ వారసుడుగా ఆయన రాయటప్పు లేదా రాయటప్పు చీని చాలా సంతోషకరం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈరోజు నాకు ఎనిమిది నుంచి జాతిపర తమ్ముడు సంగతి

केस인더 হচ্ছে রে গন্ডা পড়া গন্ডা গন্ডা কেটে আসছে আমি নি ত্যাগ 했는데 এই গেস্ট মোড এর খেলতে اندر পড়তাম আমি ভালো হচ্ছে না मेरे ये सेंटर में आता है ना पड़ता है मोहरा गारू ಆ ಬ್ಲೂ ಆನ್ ನರೇನ 105 ಬಲ್ಲಲ್ಲ ಸಿರೆನೇ ಇದೆ ಅಣ್ಣ ಏನು ಬೋಕೆ ಇದೆ ಬೋಕೆ ಬೋಕೆ ತೋಚಿದೆ ఎందుక చేశారంటే ఇది యాప్ అంటే